అరే మిత్రమా, ఇలాంటి గుండెలు జల్లుమనే క్రైమ్ వీడియోలు మీ కళ్లలో థ్రిల్లర్ సినిమాలా కనిపించాలంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే.
రంగారెడ్డి జిల్లాలో దారుణం. వివాహేతర సంబంధానికి అడ్డుగా ఉన్న భర్తను హత్య. రంగారెడ్డి జిల్లా ఫరూక్నగర్ మండలం చిన్న చిల్కమర్రి గ్రామంలో వివాహేతర సంబంధం నేపథ్యంలో దారుణ హత్య జరిగింది. ఎరుకలి మౌనిక ఇరవై ఎనిమిది తన ప్రియుడు ఎరుకలి అశోక్తో కలిసి తమ సంబంధానికి అడ్డుగా ఉన్న భర్త ఎరుకలి యాదయ్య ముప్పై రెండు ను హత్య చేసింది. ఈ ఘటన ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు పద్దెనిమిదిన జరిగింది. నిందితులు ఆధారాలను దాచిపెట్టేందుకు శవాన్ని పెట్రోల్తో కాల్చి మౌనిక భర్త కనిపించడం లేదని పోలీసులకు తప్పుడు ఫిర్యాదు చేసింది. ఘటన వివరాలు. నేపథ్యం: చిన్న చిల్కమర్రి గ్రామానికి చెందిన యాదయ్య, మౌనికలకు ఎనిమిదేళ్ల క్రితం వివాహమైంది. వారికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. కూలీ పనులు చేసే యాదయ్య ఇటీవల మద్యానికి బానిసై భార్యతో తరచూ గొడవలు పడేవాడు. ఇంటి ఖర్చుల కోసం మౌనిక పత్తి కంపెనీలో పనిచేస్తూ అక్కడ ఆటో డ్రైవర్గా పనిచేసే అశోక్తో పరిచయం ఏర్పడింది. ఈ పరిచయం వివాహేతర సంబంధంగా మారింది. యాదయ్య ఈ సంబంధాన్ని గమనించి మౌనికను తరచూ కొట్టేవాడని, దీంతో తమ సంబంధం కొనసాగించేందుకు అతన్ని తొలగించాలని మౌనిక, అశోక్ నిర్ణయించారు. హత్య జరిగిన తీరు: రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పద్దెనిమిది సాయంత్రం అశోక్ యాదయ్యను రామంజపూర్లో విందు ఉందని ఆటోలో తీసుకెళ్లాడు. మౌనిక కూడా వారితో ఉంది. రాత్రి పదకొండు గంటల సమయంలో గూడూరు గ్రామం వద్ద పెద్దగట్టు తండా సమీపంలో ఆటో ఆపి యాదయ్యకు అధికంగా మద్యం తాగించారు. అతను మత్తులో స్పృహ కోల్పోయిన తర్వాత మౌనిక, అశోక్ వేట కొడవలితో యాదయ్య గొంతు కోసి హత్య చేశారు. ఆధారాలను నాశనం చేసేందుకు శవంపై పెట్రోల్ పోసి కాల్చివేశారు. తప్పుడు ఫిర్యాదు. ఫిబ్రవరి పంతొమ్మిదిన మౌనిక షాద్నగర్ పోలీస్ స్టేషన్లో యాదయ్య కనిపించడం లేదని ఫిర్యాదు చేసింది. ఈ ఫిర్యాదుతో నిందితులు నేరాన్ని దాచిపెట్టేందుకు ప్రయత్నించారు. పోలీసు దర్యాప్తు, కేసు నమోదు. మౌనిక ఫిర్యాదు ఆధారంగా షాద్నగర్ పోలీసులు మిస్సింగ్ కేసు నమోదు చేశారు. దర్యాప్తులో మౌనిక, అశోక్ హైదరాబాద్లోని అయ్యప్ప కాలనీలో అద్దె ఇంటిలో సహజీవనం చేస్తున్నట్లు తెలిసింది. అరెస్టు. ఏప్రిల్ ఇరవై మూడు రెండు సున్నా రెండు ఐదున పోలీసులు మౌనిక, అశోక్లను అదుపులోకి తీసుకుని విచారించగా వారు నేరాన్ని అంగీకరించారు. హత్య జరిగిన స్థలం, శవాన్ని కాల్చిన ప్రదేశం వివరాలను వెల్లడించారు. ఆధారాల స్వాధీనం. నిందితుల సమాచారంతో పోలీసులు గూడూరు సమీపంలో యాదయ్య శవాన్ని ఎముకల రూపంలో వెలికితీశారు. హత్యలో ఉపయోగించిన ఆటో, వేట కొడవలిని స్వాధీనం చేసుకున్నారు.
చట్టపరమైన చర్యలు. నిందితులపై భారతీయ న్యాయ స్మృతి బిఎన్ఎస్ సెక్షన్ నూట మూడు హత్య కింద కేసు నమోదు చేసి వారిని రిమాండ్కు తరలించారు. సామాజిక, చట్టపరమైన కోణాలు. వివాహేతర సంబంధాల పరిణామాలు. ఈ ఘటన వివాహేతర సంబంధాల వల్ల కలిగే తీవ్ర పరిణామాలను చూపిస్తుంది. మౌనిక, అశోక్ల సంబంధం యాదయ్య హత్యకు దారితీసింది. ఇద్దరు పిల్లల కుటుంబం విచ్ఛిన్నమైంది. లోని పోస్టులలో వినియోగదారులు కుటుంబ విలువలు, నీతిని పాటించడం ద్వారా ఇటువంటి ఘటనలను నివారించవచ్చు అని అభిప్రాయపడ్డారు. మద్యపానం పాత్ర. యాదయ్య మద్యపానానికి బానిస కావడం, భార్యతో గొడవలు కుటుంబంలో అశాంతికి కారణమయ్యాయి. ఇటువంటి సందర్భాల్లో కుటుంబ కౌన్సెలింగ్, మద్యపాన విముక్తి కేంద్రాలు సహాయపడతాయి. మానసిక ప్రభావం. ఈ హత్య యాదయ్య పిల్లలు, కుటుంబ సభ్యులపై తీవ్ర మానసిక ప్రభావం చూపవచ్చు. వారికి మానసిక మద్దతు, కౌన్సెలింగ్ అవసరం. చట్టపరమైన కఠినత. నిందితులు ఆధారాలను దాచిపెట్టేందుకు చేసిన ప్రయత్నాలు, శవాన్ని కాల్చడం, తప్పుడు ఫిర్యాదు ఈ కేసు యొక్క తీవ్రతను చూపిస్తాయి. వేగవంతమైన దర్యాప్తు, కఠిన శిక్షలు నేరాల నిరోధకానికి సహాయపడతాయి. సూచనలు. ఒకటి. కుటుంబ కౌన్సెలింగ్. రంగారెడ్డి వంటి గ్రామీణ ప్రాంతాల్లో కుటుంబ వివాదాలు, వివాహేతర సంబంధాలను పరిష్కరించేందుకు కౌన్సెలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేయాలి. స్థానిక పంచాయతీలు, సామాజిక సంస్థలు ఈ విషయంలో జోక్యం చేసుకోవాలి. రెండు. మద్యపాన నివారణ. మద్యపానం వల్ల కుటుంబ సమస్యలు తలెత్తకుండా నిరోధించేందుకు డీఅడిక్షన్ కేంద్రాలు, అవగాహన కార్యక్రమాలు పెంచాలి. మూడు. మానసిక మద్దతు. యాదయ్య పిల్లలు, కుటుంబ సభ్యులకు మానసిక కౌన్సెలింగ్, ఆర్థిక సహాయం అందించాలి. స్థానిక సంక్షేమ సంస్థలు ఈ బాధ్యత తీసుకోవాలి. నాలుగు. త్వరిత న్యాయం. పోలీసులు ఫోరెన్సిక్ నివేదికలు, సాక్షుల వాంగ్మూలాల ఆధారంగా దర్యాప్తు త్వరగా పూర్తి చేసి నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలి. ఐదు. సామాజిక అవగాహన. వివాహేతర సంబంధాలు, కుటుంబ హింస వల్ల కలిగే నష్టాలపై సమాజంలో అవగాహన కల్పించాలి. మహిళా సంఘాలు, స్థానిక సమాజ సంస్థలు ఈ విషయంలో చురుకైన పాత్ర పోషించాలి.